ఏపీకి సంచలనం. అలా బాధ్యతలు స్వీకరించారో లేదో ఇలా యాభై వేల కోట్లతో ఏపీకి భారీ పెట్టుబడులు, సంస్థ యాజమాన్యంతో ప్రోత్సాహకాలపై సంప్రదింపులు. సో మీరు చూసుకున్నట్లయితే భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ bpcl ఏర్పాటు చేయబోతున్న రిఫైనరీ ప్రాజెక్టును రాష్ట్రానికి సాధించేలా అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ ప్రాజెక్ట్ ద్వారా యాభై వేల కోట్లను సంస్థ పెట్టుబడిగా పెట్టనుంది. దీని ద్వారా భారీ పెట్టుబడి, వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రాధాన్యంగా తీసుకుంది. సంస్థ యాజమాన్యంతో అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. రిఫైనరీ ఏర్పాటుకు రెండు చోట్ల స్థలాలు ఇవ్వడానికి సంసిద్ధత తెలిపారు. వారిలో ఏదో ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవాలని కూడా యాజమాన్యాన్ని సంప్రదించారు. అదే ప్రాజెక్టును ఇక్కడ దక్కించుకోవడానికి ఉత్తరప్రదేశ్, గుజరాత్ కూడా పోటీ పడుతూ ఉన్నాయి. ఇప్పటికే ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లో రిఫైనరీలను సంస్థ నిర్వహిస్తూ ఉంది. కొత్తగా మరో రిఫైనరీ ఏర్పాటుకు అనువైన ప్రదేశాన్ని అయితే పరిశీలిస్తూ ఉందన్నమాట. రాష్ట్రానికి ఉన్న తీర ప్రాంతం రిఫైనరీ ఏర్పాటుకు అనువైందని, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలను అయితే వివరిస్తూ ఉన్నారన్నమాట. అయితే ప్రోత్సాహాలు కూడా ఇస్తామని చెప్తున్నారు. రిఫైనరీ ద్వారా భారీ పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలపై కూడా సంస్థ యాజమాన్యం ఆరా తీసినట్లు సమాచారం. మధ్యప్రదేశ్లో రిఫైనరీ ఏర్పాటు చేసినందుకు అక్కడి ప్రభుత్వం ఐదు వందల కోట్ల రుణం ఇవ్వడంతో పాటు పదిహేను ఏళ్ల పాటు జీఎస్టీ మినహాయింపు అయితే ఇచ్చిందని సంస్థ యాజమాన్యం ప్రస్తావించడం తెలిసింది. ఇదే తరహాలో ప్రోత్సాహకాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తే పెట్టుబడులు పెట్టడానికి బీపీసీఎల్ సంస్థ తెలిపిందని చెప్పేసి ఒక అధికారి తెలిపారు. ఈ ప్రతిపాదన సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి అందుకు అనుగుణంగా నిర్ణయించుకోవాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. ఈలోగా మరోసారి సంస్థ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపి ప్రాజెక్టు పొరుగు రాష్ట్రాలకు వెళ్లకుండా అధికారులు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. కేంద్రానికి లేఖ కూడా రాయనున్న అధికారులు అనమాట. సో మొత్తం మీద ఇది కానీ సక్సెస్ అయితే వచ్చిన రెండు మూడు రోజుల్లోనే ఏపీ రాష్ట్రానికి భారీ పెట్టుబడులు యాభై వేల కోట్లతో ఏకంగా బీపీసీఎల్ సంబంధించి ప్రాజెక్ట్ని అయితే రిఫైనరీ ప్రాజెక్ట్ని అయితే పొందబోతుంది అనమాట ఏపీ.